Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే మనము ఆలు బజ్జీ ఇంకా ఉల్లిపాయ pakodi అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికోసం ఒక ఆలుని పొట్టు తీసుకొని ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులోకి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ ఆలుని స్లైసెస్గా కట్ చేసుకొని ఈ వాటర్లో అయితే వేసేసుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా వేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని ఒక కప్పు దాకా శనగపిండిని అయితే ఒక జల్లెడలో యాడ్ చేసుకొని జల్లించుకోవాలి. ఇప్పుడు ఆ పిండిలోకి కొంచెం జీలకర్ర, కొంచెం వాము, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అల్లం ఎల్లిగడ్డ, టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, ఉప్పు, వంట సోడా ఇవన్నీ యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మరీ లూజ్గా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత అందులోకి ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పిండిని తీసుకొని ఆయిల్లో యాడ్ చేసి చూడండి. ఆయిల్ హీట్ అయితే బజ్జీలు వేసేసుకోవడమే. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా డిప్ చేసి పిండిలో ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇలాగే అన్నిటినీ వేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవడమే. ఇప్పుడు మనము ఉల్లిపాయ pakodi అయితే చేసుకుందాము. అదే బౌల్లోకి ఇంకొంచెం పిండిని యాడ్ చేసుకొని మనం ఇంతకుముందు యాడ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత ఆలుకి బదులుగా మనము ఆనియన్స్ని అయితే యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒక్కసారి మీరు ఈ ఆలు బజ్జీ ఇంకా ఆనియన్ pakodi ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగా బాగా పిండి మొత్తం ఉల్లిపాయలకు పట్టే విధంగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ హీట్ అయిండే ఆయిల్ కొంచెం తీసుకొని ఈ పిండిలోకి యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. అప్పుడే పకోడీలు కరకరలాడుతూ బాగా వస్తాయి. వీడియోలో చూపిస్తున్నట్లు పిండిని మెల్లిగా ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. చూడండి, నేనైతే ఇక్కడ తీసేస్తున్నాను. ఇలాగే పిండి మొత్తాన్ని కూడా యాడ్ చేసుకోవాలి ఆయిల్లో. అంతేనండి, సింపుల్గా ఆలు బజ్జీ ఇంకా ఉల్లిపాయ pakodi అయితే రెడీ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.